హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఆంధ్ర స్టైల్లో రసం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ముఖ్యంగా ఈ రసాన్ని 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు మిరియాలు వేసుకోవాలి. అలాగే ఓ టీ స్పూన్ వరకు ధనియాలు, 2-3 ఎండుమిరపకాయలని ఇలా తుంచి వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఇలా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిలోకి 10 నుంచి 12 వరకు వెల్లుల్లిని ఇలా పొట్టు తీసి వేసుకోవాలండి. మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ఉండని తీసుకొని ఈ విధంగా 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఓ సగం గ్లాస్ నీళ్లు పోసి ఓ 10 నిమిషాలు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఓ 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బాగా పండిన 3 టమాటాలను తీసుకోవాలి. వీటిని ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని చక్కగా ఇలా ప్యూరీలాగా మిక్సీ పట్టి తీసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండుని ఇలా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఈ చింతపండు రసాన్ని స్ట్రైనర్తో స్ట్రైన్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని మళ్ళీ ఒకసారి వేసి ఇంకొన్ని నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు ఈ రసాన్ని కూడా అదే గిన్నెలోకి స్ట్రైన్ చేసి తీసుకోవాలి. ఇలా 2-3 సార్లు చేసామంటే మనకి చింతపండులోంచి రసం వచ్చేస్తుందండి. పిప్పి మొత్తం పక్కన పడేసి ఇప్పుడు ఈ చింతపండు నీళ్ళని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాత్ర పెట్టేసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పొడిని ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ పొడిని ఓ 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈ పొడిని ఫ్రై చేసుకుంటున్నప్పుడు మనం స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి చక్కగా ఫ్రై అయిపోతుంది. ఓ 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న టమోటా ప్యూరీని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ టమోటా ప్యూరీని 3 నుంచి 4 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. 3-4 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే 1 టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇక్కడ నేను సాల్ట్ వేస్తున్నానండి, మీరు కావాలంటే రాక్ సాల్ట్నైనా వేసుకోవచ్చు. సాల్ట్ అలాగే పసుపు వేసుకున్న తర్వాత 1 నిమిషం పాటు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. 1 నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసి పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్న తర్వాత 2 గ్లాసులు అలాగే సగం గ్లాసు వరకు నీళ్లు వేసుకోవాలి.
ఇప్పుడు ఈ రసాన్ని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి రసం ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇక్కడ నేను 4 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. చూస్తున్నారా రసం ఎంత చక్కగా తెరులుతున్నాయో. ఇప్పుడు ఇందులోకి తాలింపుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి కొన్ని ఆవాలు అలాగే ఓ 5-6 ఎండుమిరపకాయలని వేసుకోవాలి. ఆవాలు చిటపట అన్న తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసి చిటపట అనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపుని మరుగుతున్న రసంలో వేసుకోవాలండి. ఇప్పుడు ఈ తాలింపు మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఆంధ్ర స్టైల్లో రసం రెడీ అయిపోయింది. వారానికి ఒక్కసారైనా ఇలా రసం చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళు మెచ్చుకోకుండా అస్సలు ఉండలేరు. అంత బాగుంటుందండి ఈ రసం రెసిపీ. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి.